వేదన బాధతో కృంగిన నేస్తమా, గురిలేని బ్రతుకుతో అలసిన ప్రాణమా, తన కరములు చాచి నిన్ను పిలుచుచున్నాడు, తన కరములు చాచి నిన్ను పిలుచుచున్నాడు, ఆదరిస్తాడు, ఆదరిస్తాడు యేసు ఆశ్చర్యకరుడు, యేసు ఆశ్చర్యకరుడు.
యేసు ఆశ్చర్యకరుడు.
Praise the lord. యేసు ఆశ్చర్యకరుడు. ఈ ఉదయ కాలమున దేవుని వాక్యాన్ని చదువుకొనక మునుపు మీరందరూ బాగున్నారా? ప్రభు కృప మీకు తోడై ఉండి దేవుడు మిమ్మల్ని నడిపించాలి అని దేవుని సన్నిధిలో ప్రార్థన చేస్తున్నాము. దేవునికి మహిమ కలుగును గాక. కాబట్టి ప్రతిదీ దేవునికి అప్పగించి దేవునందు సంతోషిస్తూ ఆనందముతో ప్రతిదినాన్ని ప్రారంభించండి. ఆయన ఉన్నాడు, ఆయన మనల్ని గమనిస్తున్నాడు. కాబట్టి ఆయన పైన నీ భారాన్ని మో మోపి నువ్వు ఆనందముతో దినాన్ని ప్రారంభించు. ఆయన సన్నిధి నీకు తోడుగా రాబోతుంది. ఉదయ కాలమున వాక్యాన్ని చదువుకుందాం. ద్వితీయోపదేశ కాండం ముప్పై ఒకటో అధ్యాయం ఆరో వచనాన్ని చదువుతున్నాను. భయపడకుడి, వారిని చూచి దిగులు పడకుడి, నీతో కూడా వచ్చువాడు నీ దేవుడైన యెహోవాయే. దేవునికి మహిమ కలుగునుగాక. నిజంగా దేవుని ప్రజలు వారికి ఎదురైన సంఘటనను బట్టి, వారు చూసిన శత్రువులను బట్టి వారి గుండెలో దిగులు పట్టుకున్నది, భయపడుతూ ఉన్నారు. గుండెంతా దిగులుతో నింపబడిపోయినది. ఎందుకంటే ఇక మమ్మల్ని రక్షించ మమ్మల్ని రక్షించువాడు లేడు, మా శత్రువుల చేతిలో నుండి మేము బయటపడే ప్రసక్తే లేదు. ఎందుకంటే ముందు ఎర్ర సముద్రం ఉన్నది, వెనుకాల ఈ శత్రువులు మమ్మల్ని తరుముతున్నారు అన్న భయము ఆ శత్రువులను చూచినప్పుడు తన ప్రజల యొక్క గుండెలు దిగులు పట్టుకున్నారు. నిజంగా ఉదయకాలంన దేవుని అనుదిన వాగ్దానాన్ని వింటున్న మీ జీవితాల్లో కూడా, మీ కుటుంబాల్లో కూడా దిగులు లేదా? ప్రతిరోజు కూడా మీరు భయపడుతూ దిగులు పడుతున్నారు కదండి. కొంతమందిని అడిగినప్పుడు వారు అంటారు, దిగులుతో ఉంటారు. ఎందుకు నువ్వు దిగులు పడుతున్నావంటే, ఈ సమస్య తొలగిపోతుందా, ఈ అప్పులలో నుండి దేవుడు విడుదలనిస్తాడా, ఈ యొక్క కార్యము జరుగుతుందా అని రకరకాల వారి జీవితంలో ఎదురవుతున్న కొన్ని పోరాటాలను బట్టి, సమస్యలను బట్టి ఎదుర్కొంటున్న వాటిని బట్టి గుండె అంతా దిగులుతో నింపబడుతుంటారు. ఆ రోజు తన ప్రజలు కూడా శత్రువులను చూసి దిగులు పడ్డారండి. భయం పట్టుకున్నది వారి గుండెలో. ఇక మమ్మల్ని ఈ ద అద్దరి దా మిమ్మల్ని దాటించే వ్యక్తి లేడేమో, మేము బయటపడలేమేమో, మళ్ళీ వెనుకకు వెళ్ళిపోవాల్సి వస్తుందేమో, శత్రువుల చేతిలో పడిపోతామేమో అని భయపట్టు భయం పట్టుకున్నది. ఉదయ కాలంన మీరు కూడా అలానే అనుకుంటున్నారేమో కదా, ఈ అప్పుల సమస్యలు తొలగిపోవు, ఈ అనారో అనారోగ్య సమస్య నుండి నాకు విడుదల రాదు, కార్యము జరగదు, నిన్న ఉన్నట్టుగానే ఈ రోజు కూడా దుఃఖముతోనే ఉంటానేమో, రేపు కూడా అలానే ఉంటానేమో అని మీలో కూడా చాలా మంది దిగులు పడుతున్నారేమో. దేవుని బిడ్డలారా, దేవుడు సజీవుడు. ఆయన అంటున్నాడు, నీ దేవుడైన యెహోవాయే మీతో కూడా ఉన్నాడు అంటున్నాడు. నువ్వు దేవుని ఆరాధిస్తున్నావు, ఆయన సజీవుడు, ఆయన నీ ప్రతి పరిస్థితిని కూడా గమనిస్తున్నాడు. కాబట్టి తన ప్రజలకు చెప్పాడు ఆయన, ఇదిగో దిగులు పడొద్దు అన్నాడు. దిగులు పడొద్దు అన్న వెంటనే ఆయన ఏం చేశాడో తెలుసా? వారిని విడిపించాడు. శత్రువు చేతిలో నుంచి విడిపించాడు. సముద్రములో ఆరిన నేల మీద తన ప్రజల్ని దేవుడు నడిపించి అద్దరికి ప్రభు చేర్చాడు. ఈ ఉదయ కాలమున ప్రభు నీతో కూడా అదే మాట మాట్లాడుతూ ఆయన చెప్తున్నాడు, దిగులు పడొద్దు, ఏ విషయమును గురించి కూడా భయపడొద్దు. ఎందుకంటే నీ ఎదుట శత్రువులాగా ఇదిగో బలహీనత నిన్ను వేధిస్తూ ఉండొచ్చు, అప్పుల సమస్యలు ఒక శత్రువుగా నీ ఎదుట నిలబడుతుండొచ్చు, రకరకాలుగా నిన్ను పీడిస్తూ బలహీనపరుస్తూ ఉండొచ్చు. కానీ దేవుడు అంటున్నాడు, దిగులు పడకు అంటున్నాడు. ఎందుకో తెలుసా? దేవుడు నిన్ను విడిపించబోతున్నాడు, దేవుడు నిన్ను అద్దరికి చేర్చబోతున్నాడు. ప్రభువు నిన్ను ఎదిగో తన ప్రజలని కానానులో ప్రవేశించినట్లుగా నీ నీ జీవితంలో, నీ కుటుంబంలో కూడా దేవుడు ఆశ్చర్య కార్యాలు జరిగించబోతున్నాడు. కాబట్టి నీకు కలిగిన, నువ్వు అనుభవిస్తున్న బాధ అంతటిని ప్రభువుకు అప్పగించి ధైర్యముగా ముందుకు వెళ్ళు. ఆయన నిన్ను విడిపించి ఆయన నీ జీవితంలో, నీ కుటుంబంలో ఆశ్చర్య కార్యాలు ప్రభు జరిగించబోతున్నాడు. కాబట్టి దిగులు పడకండి, దేవుడున్నాడు, ఆయన మీతో కూడా రాబోతున్నాడు, మిమ్మల్ని ఆయన నడిపించబోతున్నాడు. దేవుని వాగ్దానాన్ని బట్టి ధైర్యం తెచ్చుకోండి, బలం తెచ్చుకోండి, ముందుకు వెళ్ళండి. ఆయన మీకు సహాయపడబోతున్నాడు. దేవునికి మహిమ. ఈ వాగ్దానం దేవుడు మిమ్మల్ని మీ కుటుంబాల్లో నెరవేర్చునుగాక. దేవునికి స్తోత్రం. చిన్న ప్రార్థన చేసుకుందాం. సర్వశక్తి గల దేవా, నీకు స్తోత్రం. అవునయ్యా, శత్రువులను చూచినప్పుడు నీ ప్రజల గుండెలో దిగులు పట్టుకుంది. ఈరోజు నీ బిడ్డలు కూడా నాయన ఇదిగో వారికి వారు కొన్ని అప్పుల సమస్యలతో, బలహీనతలతో వాటిని చూచినప్పుడు, వాటి గురించి ఆలోచించినప్పుడు గుండెలో నాయన దిగులు పట్టుకుండొచ్చు. కానీ నిన్ను నమ్మిన వారిని నువ్వు ఎన్నడూ సిగ్గు పడనీయవు నాయన, తల తలనెత్తేవాడవు గనుక అయ్యా ఈ వాగ్దానాన్ని ఎంతమంది బిడ్డలు రిసీవ్ చేసుకొని వారి భారమంతటిని నీకు అప్పగిస్తున్నారు. అయ్యా యేసయ్య, మీ అద్భుతమైన కార్యాలు వారి జీవితాల్లో, వారి కుటుంబాల్లో మీరు జరిగించి నాయన మహిమ పొందమని యేసు నామంలో ప్రార్థిస్తున్నాను తండ్రి, ఆమేన్. దేవుడు మీ అందరినీ దీవించునుగాక.